Paadi Pantalu Channel వీక్షిస్తున్న అన్నదాతలందరికీ నమస్సుమాంజలి. నా పేరు డాక్టర్ టి క్రాంతి కుమార్. నేను డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి యందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం జీడి మామిడిలో అంతర పంటలు మరియు ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేసుకుందాం. జీడి మామిడి తోటలు బాగా పెరిగి పూత మరియు కాపు రావడానికి సుమారుగా నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ సమయంలో మొక్కల మధ్య ఖాళీ స్థలాల్లో అంతర పంటలు వేసుకోవడం వలన ప్రధాన పంట కాపు వచ్చే లోపు కొంత ఆదాయాన్ని రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ అంతర పంటలు ఏమని చూసుకున్నట్లయితే కూరగాయలకు వచ్చేసరికి మిరప, వంగ, బెండ, పొద చిక్కుళ్ళు కానీ, పసుపు, అల్లం, కంద, కర్రపెండలం మరియు అనాస. అదేవిధంగా పూల మొక్కలు చూసుకున్నట్లయితే బంతి, చామంతి, ఏస్టర్స్, మల్లె తోటలు. అదే కాకుండా మనకి పప్పు ధాన్యాలు, వేరుశెనగను లేత తోటల్లో చెట్ల మధ్య స్థలాల్లో అంతర పంటలుగా పెంచుకున్నట్లయితే రైతులు అధిక దిగుబడులను పొందడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా పొగాకును మరియు వరి నారు మడులను కూడా రైతులు పెంచుకోవచ్చు. పప్పు దినుసులను ముఖ్యంగా అంతర పంటలుగా పండించడం వల్ల ఏం జరుగుతుందంటే ఇవి నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తాయి కనుక భూసారం వృద్ధి చెంది జీడి మొక్కలకు మరింత ప్రయోజనం కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పొడవుగా పెరిగి ప్రధాన పంట అనగా జీడి మామిడికి నీడను కలుగజేసే పంటలను మాత్రం అంతర పంటలుగా ఎంచుకోరాదు. ఈ విధంగా రైతులు అంతర పంటలను పెంచుకున్నట్లయితే ఇనీషియల్ స్టేజెస్లో జీడి మామిడి నుంచి కాపు వచ్చేంత లోపు ఎంతో కొంత ఆదాయాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎరువుల యాజమాన్యం గురించి చూసుకున్నట్లయితే జీడి మామిడి మొక్కలు ముఖ్యంగా దృఢంగా పెరిగి త్వరగా కాపుకు వచ్చి మంచి దిగుబడి ఇవ్వడానికి, అంతేకాకుండా ముదురు తోటల నుండి కూడా క్రమం తప్పకుండా దిగుబడులు పొందడానికి సమతుల్యమైనటువంటి పోషక పదార్థాలు తప్పనిసరిగా అందివ్వాలి. జీడి మామిడిలో సేంద్రియ ఎరువులతో పాటు మనం రసాయన ఎరువుల వాడకం కూడా ఎంతో అవసరం ఉంటుందన్నమాట. జనరల్గా కొత్త మొక్కలు నాటడానికి తీసిన గుంతలో పది కిలోల పశువుల ఎరువును, రెండు కిలోల వేపపిండిని మరియు రెండు వందల గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ను పైన తీసినటువంటి మట్టికి కలిపి వేయాలి. సాధారణంగా సిఫారసు చేసింది ఏంటంటే రైతులు తప్పనిసరిగా ఎరువుల మోతాదును సంవత్సరానికి రెండు సార్లు వేసుకోవాలి. అది మొదటి దఫా జూన్ జూలై మాసంలో, రెండో దఫా సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో వేసుకోవాలి. మొదటి సంవత్సరం మాత్రం జీడి మామిడి మొక్కలకు సేంద్రియ ఎరువులు మాత్రమే ఇవ్వాలి. రెండో సంవత్సరం నుండి సేంద్రియ ఎరువులతో పాటుగా సిఫారసు చేసినటువంటి రసాయన ఎరువులు కూడా వేసుకోవాలన్నమాట. రెండు సంవత్సరాల మొక్క వయస్సు గల మొక్కకు మొదటి దఫా రెండు వందల పదిహేడు గ్రాముల యూరియాను, నూట యాభై ఆరు గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మరియు నలభై ఒక్క గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేయాలి. ఇదే మోతాదును మరలా రెండో దఫా అనగా సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో వేసుకోవాలి. మూడు సంవత్సరాల వయస్సు గల మొక్కను చూసుకున్నట్లయితే మొదటి దఫాగా మూడు వందల ఇరవై గ్రాముల యూరియాను, రెండు వందల యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మరియు వంద గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేయాలి. ఇదే మోతాదును మరలా రెండో దఫా వేసుకోవాలన్నమాట. నాలుగు సంవత్సరాల వయసు గల మొక్కలు చూసుకున్నట్లయితే మొదటి దఫాగా నాలుగు వందల ముప్పై గ్రాముల యూరియాను, మూడు వందల పన్నెండు గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు వంద గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఈ విధంగా చెప్పిన మోతాదును రైతులు రెండోసారి కూడా వేసుకోవాలి. ఐదు సంవత్సరాలు ఆ పై వయసు గల మొక్కలన్నిటికీ కూడా మొదటి దఫాగా పదకొండు వందల గ్రాముల యూరియాను, మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, వంద గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేసుకోవాలి. ఇదే మోతాదును మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో కూడా వేసుకోవాలి. రైతులు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే ఎరువుల్ని వేయాలి. రసాయన ఎరువులు వేసేటప్పుడు ముఖ్యంగా చెట్టు వయస్సును బట్టి చెట్టు మొదల చుట్టూ సున్నా పాయింట్ ఐదు మీటర్ల నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో పదిహేను సెంటీమీటర్ల లోతు, ఇరవై సెంటీమీటర్ల వెడల్పు గల గాడిని తీసి అందులో ఎరువు వేసుకొని గాడిని మట్టితో కప్పివేయాలి. ముఖ్యంగా రైతులు సూక్ష్మధాతు లోపాలని గమనించినట్లయితే తప్పకుండా ఐదు గ్రాముల సూక్ష్మధాతు మిశ్రమాన్ని లీటర్ నీటికి కలిపి పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసినట్లయితే సూక్ష్మధాతు లోపాలని నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతులు ఎరువుల యాజమాన్యాన్ని పాటించినట్లయితే మంచి దిగుబడిని ఏ రకమైతే ఎంతైతే ఇవ్వగలుగుతుందో దాని యొక్క పొటెన్షియల్ ఈల్డ్ని తప్పకుండా రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అంతర పంటలని ఎరువుల యాజమాన్యాన్ని పాటించడం ద్వారా రైతులు మంచి లాభాల్ని, మంచి దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని నాకు కలుగజేసినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.